హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి plozo pant cutting అయితే చూపిస్తానండి. ఇది ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ 5 మినిట్స్లోనే కట్ చేసేవచ్చు. దీనికి కావాల్సింది ఏంటంటే 2 కొలతలు ఉంటే సరిపోతుందండి. అయితే ఈ క్లాత్ వచ్చేసి 2.25 అయినా లేదంటే 2 మీటర్లైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది వెల్వెట్ క్లాత్ అనమాట. ఇది నేనైతే 2 మీటర్స్లోనే కట్ చేస్తున్నాను. ఇది ఇట్లా 4 లేయర్లు వచ్చేటట్టుగా 2 ఫోల్డింగ్స్ చేసేసుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఇది చూపిస్తున్నాను కదా, ఇది వెల్వెట్ క్లాత్ అండి. అయితే హైట్ చూసుకోవాలి ఫస్ట్, అలాగే నడుం సైజు, ఈ 2 కొలతలు ఉంటే చాలండి. ఇదిగోండి చూసారా, నీట్గా ఇలా సర్దేసుకోండి.
సో
క్లాత్ని అయితే ఇట్లా సర్దేసుకోండి. చూసారు కదా, నీట్గా ఇట్లా ఇది బాగా అంటేస్తుందండి, వెల్వెట్ క్లాత్ కదా అందుకోసం. సో ఇప్పుడు వచ్చేసి మనకు కావాల్సిందంటే రెండే రెండు కొలతలండి. హైట్ చూసేసుకోవాలి. హైట్ వచ్చేసి మనం నార్మల్ ప్యాంటు చూసుకుంటాం కదా, ఎక్కడ మనము కట్టుకుంటామో దాన్ని బట్టి చూసేసుకోవాలి కాలు కింద వరకు. ఇదైతే ఇది 38 అండి హైట్ వచ్చేసి. అలాగే నడుము లూజ్ ఏమొచ్చి 32, 2 హైట్లు ఉన్నాయి ఈ ప్యాంట్కి, ఇప్పుడు నేను కట్ చేసే ప్యాంట్కి. అదే మీది ఎంత ఉందో అట్లా చెక్ చేసేసుకోండి. అయితే ఫస్ట్ ఒకసారి చూసుకుంటున్నాను ఎంత ఉందని చెప్పేసి క్లాత్ అనేది ఇట్లా చూసేసుకోండి మీరైనా సరే. ఇదిగోండి ఇలా నీట్గా హైట్ ఫస్ట్ చూసేసుకోండి. నాకైతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొలతలు అనేవి కట్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ కింద నీట్గా ఇలా సర్దేసుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా క్లాత్ అనేది నీట్గా ఇట్లా పెట్టేసుకోండి. సో ఇట్లా పెట్టేసుకున్నాక ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ కిందని ఎక్కువ ఇదిగోండి ఈ క్లాత్ ఉంది కదా, అంటే కరెక్ట్ లేదనమాట. ఈ ఫోల్డింగ్ మీద ఈ క్లాత్ అనేది తీసేయండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా, ఈ విధంగా ఈ క్లాత్ అనేది కట్ చేసేసేయండి. ఇదిగోండి ఇట్లా ఇప్పుడు తీసేసాను కదా ఈ విధంగా. సో నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తారంటే ఈ క్రింద నుంచి పట్టీకి అనమాట, పట్టీకి 1.5 లేదంటే 2 ఇంచెస్ వరకు ఇట్లా మార్కింగ్ అనేది చేసేయండి. ఇప్పుడు మీకు మార్కింగ్ కనిపించట్లేదు కదా, నేను కట్ చేస్తాను చూడండి. ఈ వీడియో వింటే మీకు అర్థమైపోతుంది. ఇదిగోండి అట్లా కిందని మార్కింగ్ చేశాను కదండి, అదేంటంటే పట్టీ అనమాట. మనం హైట్లోన అది రాదు, పట్టీ మళ్ళడానికి మాత్రమే అది. సో నెక్స్ట్ వచ్చేసి 38 కింద నుంచి 38కి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. హైట్ ఏమొచ్చి ఇగోండి ఇట్లా 38 వచ్చేసి ఇక్కడికి వచ్చింది. ఇగోండి నీట్గా ఇట్లా పెట్టేసుకొని 38కి ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. ఇగోండి ఇట్లా మార్కింగ్ చేసేసుకున్నాక మీది కూడా సేమ్ ఇంతేనండి. మీరు హైట్ చూసేసుకోండి, హైట్ ఎంత ఉందో అట్లా మార్కింగ్ అనేది చేసేయండి. ఈ నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచీలు అనమాట. 32 ఇంచీలకి ఏం చేస్తామంటే 32 డివైడెడ్ బై 4 అనమాట.
సో
ఇప్పుడైతే 32 డివైడెడ్ బై 4ని ఇట్లా డివైడ్ చేస్తే 8 ఇంచీలు అనమాట ఒకవైపు. ఇప్పుడు 4 ఫోల్డింగ్ మీద 8 ఇంచీలు కదండి ఒకవైపు వస్తుంది కదా. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, ఇలా 32 సైజ్ అనమాట నడుము అనమాట. ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫస్ట్ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి, తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేసేసుకుంటే 8 వచ్చింది కదండి. ఈ 8కి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి ఫస్ట్. ఇదిగోండి ఇట్లా మీ నడుము సైజ్ ఎంత ఉన్నా సరే ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని చూసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ లూజ్ కావాలి కదా, ఇక్కడ లూజ్ వచ్చేసి నేను 3 ఇంచెస్ అనేది పెడుతున్నానండి.
3 లేదంటే 4 ఇట్లా పెట్టేసుకోవచ్చు.
సో
ఇక్కడ ఈ బెల్ట్ ఉంది కదండి, ఈ బెల్ట్ ఏమొచ్చి మనం ఎలాస్టిక్ పెట్టేసుకుంటాము. ఈ పైన చూడండి 2 ఇంచీల వెడల్పుతోటి ఇట్లా పైన ఖర్చు, అదేంటంటే బెల్ట్కి అనమాట. దీంతో కలిపి అయితే మనం లెక్క చేయకూడదండి, ఇది ఫోల్డింగ్ చేసేస్తాం కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేసాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా అనమాట. చాలా సింపుల్ అండి. ఈ కింద చూడండి, ఈ కిస్తాకి 11 లేదంటే 12 ఇంచులు, లేదంటే మరీ హైట్ ఉంటే ఇంకా 13 పెట్టాలి, కానీ ఇంకా ఎక్కువ అయితే పెట్టకూడదండి. ఇగోండి చూడండి, నేనైతే 12 ఇంచులు అయితే పెట్టేసి ఇలా స్ట్రైట్గా అయితే లైన్ గీసేసాను. ఇగోండి మీకు అర్థమవుతుంది కదా, ఇలా ఎల్ షేప్లో గీసేసుకొని ఈ కార్నర్లో ఇలా కర్వ్ అనేది ఇచ్చేయండి, సరిపోతుందండి. ఇగోండి ఇలా చూసారు కదా, ఈ విధంగా గీసేసుకోవచ్చండి. కిస్తా హైట్ అయితే నేను 12 ఇంచులు పెట్టానండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లూజ్ చూడండి, కాలు ఇది ప్లాజో ప్యాంట్ కాబట్టి ఈ లూజ్ అనేది మన ఇష్టం, అంటే 10 ఇంచీలా లేదంటే 12, 14, మనకి ఎక్కువ లూజ్ కావాలనుకోండి ఇట్లా తీసేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పైనా తీసేసుకోవచ్చు. నేనైతే కొంచెం లూజే పెడుతున్నానండి, అంటే ఒక 10 ఇంచీలు ఇట్లా పెడుతున్నాను. మీ ఇష్టం, మీకు ఎంత లూజ్ కావాలో అంత లూజ్ తీసేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, తర్వాత ఈ చివరి నుంచి ఇందులో కలిపేయండి. ఇప్పుడు మార్కింగ్ చేశాను కదండి, మీకు కనిపించట్లేదు కదా, నేను చెప్తున్నాను కదండి. ఇట్లా చూడండి, ఫస్ట్ అయితే ఈ హైట్ తీసేసుకొని ఇలా కరువు అనేది తీసేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసాను. కింద లూజ్ అయితే నేను 10 ఇంచెస్ పెట్టానండి. మీ ఇష్టం 12 అయినా పెట్టేసుకోండి, లేదంటే కరెక్ట్ క్లాత్ ఎంత ఉందో అంతవరకైనా పెట్టేసుకోండి. దీనికి 2 కొలతలు ఉంటే సరిపోద్దండి. హైట్ చూసేసుకోవాలి, తర్వాత నడుము లూజ్ చూసేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా కట్ చేసేయడమే. ఇంకా నీట్గా ఇట్లా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా తీసేయండి. ఇప్పుడు నాది కొంచెం కరువులాగా వస్తుంది కదా, ఇట్లా రాకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే అక్కడ లూజ్ ఎక్కువ వస్తుంది అంతే, ఇంకేం కాదండి.
సో ఇది
దీనికి వచ్చేసి మనం హిప్ బెల్ట్ ఏం కట్ చేయమండి, ఎందుకంటే ఇది ఈ టైప్ ప్లాజో ప్యాంట్ అనమాట. అందుకోసము హిప్ బెల్ట్ అలాగే మనము ప్రిల్స్ అవి ఏమి దీనికి యాడ్ చేయము, ఓన్లీ డైరెక్ట్గా ఇట్లా కట్ చేసేయడమే. ఇంకా చూసారు కదా, ఈ కిస్తా దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ కట్ చేసేసేయండి నీట్గా. ఇదిగోండి ఇలా కట్ చేసేసుకొని ఇట్లా స్ట్రైట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయాలి కదా, ఈ విధంగా తీసేయండి, సరిపోతుంది. నీట్గా పెట్టేసుకోండి. ఇది పెద్ద ఎక్కువ కష్టమేం కాదండి, దీనికి స్టిచ్చింగ్ కూడా పెద్ద ఎక్కువ ప్రాబ్లం ఉండదు. మనం ఏం చేయాలంటే ఆ పైన బెల్ట్ కట్ చేసాం కదా, దానిలోన ఎలాస్టిక్ పెట్టేసి కుట్టేస్తే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి చూసారు కదా, ప్యాంట్ అనేది ఈ విధంగా కట్ చేసేసాను. సో చూసారు కదండి, రెండే రెండు కొలతలతో ఈ కటింగ్ అనేది చేశాను కదా. మీకు ఒకవేళ స్టిచ్చింగ్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను పెడతాను. ఈ హైట్ వచ్చేసి మొత్తం నాకు ఎంత వచ్చిందంటే 38 హైటు, అలాగే కిందన ఖర్చు, పైన అయితే 2 ఇంచెస్ ఏమొచ్చి బెల్ట్ గురించి.
సో
ఇంతేనండి, చాలా సింపుల్గా కట్ చేసేవచ్చు. దీనికి ఎక్కువ ప్రాబ్లం అనేది లేదు, ఎక్కువ మెజర్మెంట్స్ కూడా అవసరం లేదు. రెండు కొలతలు ఉంటే చాలు, ఈ plozo pant అనేది కట్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలంటే. Thank you for watching.